కాంగ్రెస్ పార్టీ ఎన్నికల సమయంలో ఆరు గ్యారెంటీల హామీ ఇచ్చింది దాన్ని వంద రోజుల్లో పూర్తి చేస్తామని చెప్పి హామీ ఇచ్చిన వాళ్ళు మళ్ళీ ఎన్నికలకు కూడా అని చెప్పి ఈ సాకు ఆ సాకు చెప్పకుండా ఈ ఆరు గ్యారెంటీలను వంద రోజుల పట పూర్తి చేసి తెలంగాణ రాష్టంలో పేద ప్రజలను ఆదుకోవాల్సిన బాధ్యత కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వం మీద ఉంది గతంలో బీఆర్ఎస్ పార్టీ చేసిన విధంగా కాకుండా కేవలం బీఆర్ఎస్ పార్టీ కార్యకర్తలకే సంక్షేమ పథకాలు బీఆర్ఎస్ పార్టీ కార్యకర్తలకే దరఖాస్తులు దాని ద్వారా ఏ విధంగా కమిషన్ దుబ్బిపోయారో అందరికీ తెలిసిందే కేవలం నామమాత్రంగా దరఖాస్తులు తీసుకుని మబ్బపెట్టి మోసం చేసి దరఖాస్తులకే పరిమితం చేసే పరిస్థితి రాకుండా చూసుకోవాల్సిన బాధ్యత కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వం మీద ఉంది గతంలో బీఆర్ఎస్ పార్టీకి వ్యతిరేకంగా ప్రజలు ఏ విధంగా ముందుకొచ్చారో బీఆర్ఎస్ పార్టీని ఏ విధంగా అసహించుకున్నారో బీఆర్ఎస్ పార్టీ ఏ తప్పితాలు చేసిందో నమ్మించి మోసం చేసి బీఆర్ఎస్ పార్టీ ఏ విధంగా హామీలు ఇచ్చి చేతులు దుప్పుకునే ప్రయత్నం చేసిందో ఎటువంటి పరిస్థితి రాకుండా లబ్దిదారులకు న్యాయం చేస్తున్న బాధ్యత కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వం మీద ఉంది ఇరవై ఎనిమిది నుంచి దరఖాస్తు తీసుకుంటున్నారు ఇది రాజకీయాలకు అత్యధికంగా ఈ కార్యక్రమాన్ని నిర్వహించాల్సిన అవసరం ఉంది దీనిలో ప్రజా ప్రజలు నిన్వాళు చేయాలి అన్ని సంఘాలు నిన్వాళు చేయాలి అన్ని పార్టీల నాయకులకు అవకాశం ఇవ్వాలి లబ్దిదారులకు ఎవరు సహకరించడానికి ముందుకు వచ్చినా అవకాశం ఇవ్వాలి నేను కూడా భారతీయ జనతా పార్టీ కార్యకర్తలకు అప్పీల్ చేస్తా ఉన్నా ఈ నెల ఇరవై నుంచి కాంగ్రెస్ పార్టీ ఆరు స్కీమ్ల విషయంలో ఏదైతే దరఖాస్తులు తీసుకుని జనవరి ఆరు వారు తీసుకునే ప్రయత్నం చేస్తుందో దానిలో భారతీయ జనతా పార్టీ కార్యకర్తలందరూ కూడా లబ్దిదారులను కలవడము వారి ద్వారా దరఖాస్తులను అధికారులకు ఇప్పించే ప్రయత్నం చేయడము ఇది ప్రజాధనం కాబట్టి ప్రజలకు ఉపయోగపడాల్సిన బాధ్యత అందరి ఉంది ఉపయోగపడాల్సిందే